హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మహారాష్ట్ర స్పెషల్ pav bhaji. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. దీనికోసం ముందుగా కుక్కర్లో కట్ చేసిన క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, అలాగే క్యాప్సికమ్, తర్వాత తరిగిన కాలీఫ్లవర్ ముక్కలు కూడా తీసుకోండి. అయితే దీంట్లో ఎన్ని వెజిటబుల్స్ వేస్తే అంత మంచిది. పిల్లలు తిన్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఒకవేళ మీకు క్యారెట్, బీట్రూట్ ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. సో పిల్లలు తింటారు మంచిది కాబట్టి ఇలా అన్ని వెజిటబుల్స్ వేసుకోవాలి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గ్రీన్ పీస్, గ్రీన్ పీస్ కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక దాంట్లో కొంచెం పసుపు వేసి సరిపడా వాటర్ వేసి దాంట్లో మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చినంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకుంటే ఏంటంటే వెజిటబుల్స్ అన్నీ మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. సో మళ్ళీ చెప్తున్నాను, అన్ని వెజిటబుల్స్ వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు నచ్చదు అనుకుంటే కొన్ని స్కిప్ చేసేయవచ్చు. తర్వాత అవి ఉడికిపోయాక తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, తర్వాత మరిగిన ఆయిల్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసేసుకోండి. అలా అయితేనే కూరకు మంచి కలర్ వస్తుందండి, అందుకని ముందుగానే వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకొని అవి బాగా వేగాక దాంట్లోకి టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. అయితే ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, ఆయిల్లోనే మీరు కలర్ కోసం కారం అనేది వేసుకోవాలండి. అలా అయితే మంచి కలర్ వస్తుంది. మీరు ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయనవసరం లేదు. సో ఇలా ఉల్లిపాయల్ని మరీ గోల్డెన్ కలర్ కాకుండా కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు కూడా వాటిని కుక్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక దాంట్లోకి టమాటా ముక్కల్ని, సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అయితే ఈ రెండు కూడా ఫ్రై అయినలోగా మీరు ఆల్రెడీ ఉడకబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, సో వాటిని కుక్కర్ ఓపెన్ చేసి వాటిని పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మనం స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని మరీ పేస్ట్లా కాకుండా దాంతో స్మాష్ చేస్తే కచ్చాపచ్చాగా అవుతుంది. అలా స్మాష్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా అయితే మనం చేసుకోవాలండి పప్పు గుత్తితో. ఇలా అయిపోయాక దాన్ని పక్కన తీసి పెట్టుకొని దీంట్లో pav bhaji masala దొరుకుతుంది, ఇదైతే వేయండి. మనకి ఆ ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఈ మసాలా వేయకపోతే మనకి pav bhaji ఫ్లేవర్ అనేది రాదు. సో అందుకని ఆ మసాలాని ఒక టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోండి.
సో తర్వాత మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఉప్పు, కారం, ఈ మసాలా అనేది కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. అందుకని చెప్తున్నా, మసాలాలు అనేవి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఫ్రై అయ్యాక మీరు ఉంది కదా ఆ పేస్ట్ లాంటిది అన్ని కూరగాయలది, దాన్ని యాడ్ చేసేసుకొని చూసారు కదా కలర్, మనం ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండానే ఎంత మంచి కలర్ వచ్చిందో. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. తర్వాత దాంట్లోకి వాటర్ వేసేసుకోండి. సో వాటర్ వేసి కొంచెం ఎక్కువ, మనం ఏంటంటే ఆల్రెడీ అన్నీ ఉడికిపోయాయి కాబట్టి మనం ఎక్కువగా కుక్ చేసుకునే అవసరం లేదండి. అయితే మీరు ఇలాగే వేడివేడిగా తినేస్తే మరీ ఎక్కువగా లూజ్గా చేసుకోని అవసరం లేదు. కానీ మీరు కొంచెం చల్లగా అయ్యాక మరీ థిక్గా అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలచగా చేసుకుంటే సరిపోతుందండి. రెడీ అయిపోయినట్టే మనకి. ఈలోగా తర్వాత పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోని బటర్ వేసుకొని పావుల్ని చక్కగా ఇలా గీలో లేదా బటర్లో ఇలా ఫ్రై చేసుకుంటే తినడానికి బాగుంటాయండి. లేదు కాకుండా డైరెక్ట్గానే తినేవచ్చు, కానీ ఇలా చేసి తింటే టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా బాగుంటుందన్నమాట. సో ఇలా బటర్లో వాటిని ఫ్రై చేసుకొని మీరు సర్వ్ చేశారంటే పావు బజ్జీతో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. సో నిజంగా తినడానికైతే ఆసమ్ అనిపించిందండి నాకైతే. సో మీకైతే యూస్ఫుల్ అనుకుంటున్నాను వీడియో, కంపల్సరీ ట్రై చేయండి, నేను చెప్తున్నాను కదా. సో ఇలా కర్రీ అయిపోయాక అలానే తినేయకుండా దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, తర్వాత కొంచెం మిక్చర్, తర్వాత నిమ్మరసం కూడా వేసుకొని తిన్నారంటే అద్భుతం అనుకోండి. సో మీరు సర్వ్ చేసేటప్పుడు నేను ప్లేట్లో చూపించినట్టు మీరు కూడా సర్వ్ చేసి తినండి. మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.